తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో దసరా వేడుకలు విశాఖ నగరంలో ఘనంగా నిర్వహించారు. సంస్థ వ్యవస్థాపకుడు ఈశ్వర్ చౌదరి అధ్యక్షతన జరిగిన వేడుకల్లో ముఖ్య అతిథులుగా జిల్లా బీజేపీ అధ్యక్షుడు పరశురామరాజు, ఆకుల అప్పలసూరి మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈశ్వర్ చౌదరి ఇంత పెద్ద సంస్థను నెలకొల్పడం గొప్ప విషయమన్నారు. సమాజాన్ని చైతన్యపరిచేలా వార్తలు ప్రచురించి సమాజాభివృద్ధికి బాట వేయాలి అని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో చెరువు రామకోటయ్య, డాక్టర్ బొడ్డేపల్లి రఘు, దొడ్డి కిరణ్, జార్జ్, లెక్కల శ్రీనివాస్, నందకుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం జర్నలిస్టులకు దసరా కిట్లు అందజేశారు.
మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ, ముందుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు సుమారు 3 గంటల పాటు వచ్చిన అతిథులందరినీ ఆహ్లాదపరిచినటువంటి మహత్తరమైనటువంటి ప్రతిభా పాటవాలను చూపించినటువంటి చిన్నారులందరికీ కూడా అభినందిస్తున్నాను మనస్ఫూర్తిగా. అలాగే
ఉగాది ఈ 4 పండుగలు కూడా జర్నలిస్టులు ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఈ కార్యక్రమాలన్నీ కూడా డిజైన్ చేయడం జరిగింది. ఈరోజు అతిపెద్ద పండుగ దసరా పండుగ రోజు జర్నలిస్టులు ఒక సంబర వాతావరణం ఉండాలని ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. గతంలో కూడా దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది పండుగలన్నింటినీ కూడా చాలా ఘనంగా మనం జరుపుకున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకు ఒక వెల్ఫేర్ ఉండాలి, జర్నలిస్టులకు ఒక సహకారం అందించాలనే ఉద్దేశంతో పుట్టిందే ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరం. దాంతోపాటు జర్నలిస్టుల హక్కుల సాధన కోసం అనేక ఉద్యమాల్లో కూడా ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరం పాల్గొంది. విశాఖకు సంబంధించి ప్రత్యేక రైల్వే జోన్ కావాలని ఢిల్లీ స్థాయిలో ఆందోళన చేసి ధర్నా చేసిన ఘనత కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరంకు ఉంది. అలాగే సమైక్యాంధ్ర ఉద్యమం కావచ్చు, ఇలా అన్నింటిలో కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం తన పాత్రని సుస్థిరపరచుకున్న పరిస్థితి ఉంది. అది చెప్పడానికి మేమందరం కూడా చాలా గర్విస్తున్నాం. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఉమ్మడి జిల్లాల్లో కూడా ఈరోజు తెలుగు జర్నలిస్ట్ ఫోరం తన టీమ్స్ వేసుకొని అన్ని జిల్లాల్లో కూడా ప్రతి పండగ కూడా వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తుందని కూడా ఈరోజు సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాం. అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాల్లో కూడా తెలుగు జర్నలిస్ట్ ఫోరం సభ్యులు ఉన్నారు. ఒక్క విశాఖ జిల్లాలోనే 700 మంది ప్లస్ జర్నలిస్టులు మన సంఘంలోకి వచ్చారు. దీన్ని చాలా గర్వంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఒక శక్తిగా మారి జర్నలిస్టులకు అండగా నిలుస్తుందని సభ్యులకి ఈరోజు దసరా ఉత్సవాల సందర్భంగా మీ అందరూ కూడా మాటిస్తున్నాను.